అందరికీ నమస్కారం. నా పేరు రాజు. ఇది మన YouTube channel name Bharat Culture. Welcome to Bharat Culture. అసలు నేను యూట్యూబ్ ఛానల్ను ఎందుకు ప్రారంభించాను అంటే, మన సంస్కృతి, మన ఆధ్యాత్మికత, మన దేవాలయాల పట్ల ఎంతో మమకారంతో నేను ఈ యూట్యూబ్ ప్రయాణాన్ని ప్రారంభించాను. మన భారతదేశం దేవాలయాలకు పుట్టినిల్లు. ప్రతి పల్లెలో, పట్టణాల్లో, ప్రతి కొండపై ఒక ప్రత్యేకమైన దేవాలయం కలిగి ఉంటుంది. కానీ మనలో చాలామందికి ఆ దేవాలయాల వెనక ఉన్న చరిత్ర, పురాణ గాథలు, ఆచార్య వ్యవహారాలు తెలియవు. అందుకే మీ అందరికీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయానికి సంబంధించిన చరిత్ర, ప్రాముఖ్యత, పురాణ కథలు, మహాభారతం, రామాయణం లాంటి ఇతిహాసాలు నేను మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. ఇది కేవలం ఒక యాత్ర కాదు, ఇది మన భూభాగం యొక్క ఆధ్యాత్మికత, వారసత్వాన్ని తెలుసుకునే ఒక ఆత్మీయ ప్రయాణం. మీకు ప్రతి వీడియోలో ఒక్కొక్క దేవాలయాన్ని చూపిస్తూ ఆ దేవాలయం వెనక ఉన్న కాలగమన కథలను కూడా నేను మీకు తెలియజేస్తాను. మీరు నా వెంట ఈ పవిత్ర యాత్రలో చేరి మన పూర్వీకులు నిర్మించిన ఈ అద్భుత దేవాలయాల వెనక ఉన్న రహస్యాలను తెలుసుకుందాం. ఇది మన దేవాలయాల యాత్రకు ఆరంభం. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మన యాత్రను ఎక్కడి నుంచే ప్రారంభిద్దాం. జై శ్రీరామ్.